Hi friends, welcome to our channel. నేను మీ రజని. అందరూ బాగున్నారా? బయట క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా. తుఫాన్ వల్ల ఇంకా బయట చాలా చల్లగా ఉండడం వల్ల నాకు జలుబు చేసిందండి. ఈ జలుబు చేయడం వల్ల నాకు చాలా వేడిగా ఏమన్నా తినాలి తాగాలి అనిపించింది. మా అమ్మని అడిగానండి, ఏమన్నా చేయొచ్చు కదా, నాకు జలుబు చేసి ఇబ్బంది పడుతున్నాను అని. అయితే mutton ఉంది, mutton soup చేద్దాము అని అన్నారు. మీరు కూడా ఈ mutton సూప్ని ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల నాకు ఒక వీడియో చేసుకోవడానికి అవకాశం దొరికింది. ఈ సూప్కి కావాల్సినవి mutton, ధనియాలు, చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా 2 టమాటాలు కట్ చేసుకోవాలండి. కొబ్బరి పచ్చిది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, మిర్చి వేసుకొని కొంచెం సేపు వేగనిద్దాం. ఈ విధంగా వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఈ విధంగా వేయించుకున్నాక బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందాక మనం ఏదైతే తీసుకున్నామో మసాలా, ఆ మసాలా అనేది ఇందిట్లో వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిద్ది. కొంచెం పసుపు వేసుకోవాలి తగినంత. అలాగే ఇక్కడ సాల్ట్ బదులు మేము కల్లుప్పు తీసుకున్నాము. కల్లుప్పు అనేది తగినంత చూసి వేసుకోండి, లేదంటే మనకి సాల్ట్ అనేది ఎక్కువైపోయింది. ఈ విధంగా కలిపేసుకోవాలి. చక్కగా ఉడికించుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి, ఉడికించుకోవాలి. మనం ఏదైతే mutton ఉందో కదా, ఆ mutton అంతా శుభ్రంగా కడిగేసుకొని ఆ mutton అనేది ఈ మసాలాలో వేసేసుకోవాలి. ఈ మసాలాలో వేసేసుకున్నాక కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి.
ప్రతి ముక్కకి ఈ మసాలా అంటేలాగా కలుపుకోవాలండి. కారం తీసుకోవాలి. మనం విడిగా కారం అనేది తక్కువ వేసుకుంటాము, కానీ ఇప్పుడు చలికాలంలో కొంచెం మనకి జలుబు చేయడం వల్ల ఆ ఘాటు తగిలితేనే కదా మనకి ఆ జలుబు నుండి ఉపశమనం కలుగుతుంది. ఈ mutton అనేది మన జలుబుకి చాలా రిలీఫ్ని ఇస్తుంది. ఈ విధంగా మనం ఈ mutton ని కొంచెం వేగనిచ్చుకోవాలి. అంటే ఉడికించుకున్నాక కొంచెం వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాక కొంచెంసేపు మనం మూత పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ ఈ soup అనేది చిక్కపడడానికి దగ్గర పడుతుంది. ఈ soup చూసారా, ఈ విధంగా చిక్కబడుతుంది. ఇందులో కొంచెం ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు మనకి చూసుకొని గరం మసాలా అనేది వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా వేసుకొని ఈ soup అనేది ఉడికించుకోవాలి. అలాగే కొత్తిమీర తీసుకొని కొత్తిమీర అనేది ఇందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా వేడివేడిగా mutton soup అనేది రెడీ అయిపోతుందండి. ఈ soup అనేది వాటరిష్గా కాకుండా చిక్కదనంతో చాలా బాగుంటుంది, టేస్టీగా మన జలుబుని కంట్రోల్ చేస్తుంది. మనం హాట్ హాట్గా మనకి ఏదైనా తాగాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని ఈ soup అనేది mutton soup మీరు రెడీ చేసుకోండి.
అంతే అండి, ఈ soup అనేది రెడీ అయిపోయింది మనకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇక్కడ చూపించిన విధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అని వస్తుంది. ఎప్పుడైతే నా వీడియోస్ పెడతానో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, మీరు చూడవచ్చు ఈ వీడియోస్. Thanks for watching.